Ex service men, ex military Satyanarayana Reddy గారు ఉంటే పోలీస్ అందరినీ పొమ్మంటుంటే, సార్ ఇక్కడ ఇంతమంది క్యాంపెయిన్ చేయకూడదు, అది కాకుండా మీరు పసుపు కండువలు వేసుకొని ఏదైతే మీరు కార్స్ పెట్టుకొని తెలుగుదేశం పార్టీ ఇదిగా ప్రచారం చేస్తూ ఉన్నారు, ఇంతమంది ఇక్కడ చేయకూడదని చెప్తే, తర్వాత ఆయన మొబైల్ మీద మా పార్టీకి సంబంధించిన స్టిక్కర్ను చూసి ఓ ఇతను వైసీపీ కార్యకర్త ఉన్నట్టున్నాడని చెప్పి అతన్ని లోపలికి కారు లోపలికి తీసుకొని కొట్టి లోపలికి లాక్కొని బలవంతంగా తోసుకొని తీసుకువెళ్ళి దాదాపు నాలుగు కిలోమీటర్లు తిప్పుకుంటూ కారుని కొట్టి వదిలేయటం జరిగింది.
ఈరోజు ఏదైతే చెప్తా ఉన్నారో ఈరోజు ఏదైతే చెప్తా ఉన్నారో ప్రెస్ ముందుకు వచ్చి ఒక రిటైర్డ్ ఎంప్లాయీని ఆర్మీ ఆఫీసర్ వచ్చి ఓటేసుకుంటా ఉంటే అడ్డగించారు, ఆఫీ ఓటేసి బయటికి వెళ్ళిన తర్వాత తీసుకువెళ్ళారని చెప్తా ఉన్నారు. ఇది వినటానికి కూడా విడ్డూరంగా ఉంది. రిటైర్డ్ ఎంప్లాయీకి పోస్టల్ బ్యాలెట్ ఉండదు. రిటైర్డ్ ఎంప్లాయీకి పోస్టల్ బ్యాలెట్ ఎంప్లాయీస్కి ఉంటుంది కానీ రిటైర్డ్ ఎంప్లాయీకి పోస్టల్ బ్యాలెట్ ఉండదు. అటువంటి రిటైర్డ్ ఎంప్లాయీ ఎందుకు వస్తాడు, ఓటు ఎందుకు వేసుకుంటాడు, బయటకు ఎందుకు వెళ్తాడు? సరే, ఓటు వేసిన తర్వాత ఎవరైనా ఎవరైనా కారెక్కించుకుని వెళ్తారా? నిజంగా అలాంటి పరిస్థితి ఉంటే ఇది చాలా విడ్డూరంగా ఉంది. చెప్పేవన్నీ కూడా చాలా చాలా దారుణంగా మాట్లాడుతూ ఉన్నారు. దయచేసి ఈరోజు పోస్టల్ బ్యాలెట్స్ అన్నీ కూడా మాకు తెలుసు, మాకు అర్థమవుతూ ఉంది. నిన్న వాళ్ళ దగ్గర నుంచి రెస్పాన్స్ చూస్తూ ఉంటే పూర్తిగా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా జరుగుతూ ఉన్నాయి. అనుకూలంగా జరుగుతున్న పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ని ఏదో విధంగా అడ్డుకోవాలి, దాన్ని స్లో డౌన్ చేయాలి. ఎవరైతే ఎంప్లాయీస్ వస్తూ ఉన్నారో వారిని ఓటేయకుండా ఆపాలని చెప్పి ప్రయత్నిస్తూ ఉన్నారు. దయచేసి ఎంప్లాయీస్ అందరూ కూడా మీరందరూ కూడా గమనించాలి. ఇదంతా కూడా గమనించి దయచేసి మీరు ముందుకు వచ్చి ఓటింగ్ ఓటింగ్ పద్ధ ఓటింగ్ ఓటింగ్ ఓటు వేయాలని చెప్పి మిమ్మల్ని అందరూ కోరుతా ఉన్నాం.